Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని మాలియాలో ఉన్న సూకల్ వతిలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk Jewellers వాళ్ళు ఇవాళ రేపు ఒక స్పెషల్ ఆఫర్ని ప్రకటించారని చెప్పేసి నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. అది చెప్పిన తర్వాత ఇవాళ అనూహ్యమైనటువంటి స్పందన అయితే వచ్చింది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అక్కడికి వెళ్ళి బంగారం అయితే కొనుక్కోవడం జరిగింది. ఇంతకీ ఆఫర్ గురించి మీకు తెలుసు కదా. కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన మేకింగ్ ఛార్జెస్ అంటే కూలీ అయినటువంటిది జీరో నుంచి ఐదు వందల పిల్స్ వరకు పెట్టారు. అంటే కొన్ని వస్తువులు ఎలాంటి కూలీగానే ఉండదు, కొన్ని వస్తువులు రూబా దినారు, కొన్ని వస్తువులు నూసు దినారు, అంటే మ్యాక్సిమం నూసు దినారు వరకే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా ఆఫర్ ప్రకటించారు. అది ఇవాళ రేపటి వరకు చెప్పడం జరిగింది. అంటే శుక్రవారం శనివారం మాత్రమే ఉంటుంది. సో ఇవాళ చాలామంది అయితే విజిట్ చేసి వారికి కావాల్సిన వస్తువులు తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరన్నా ఈ విషయం తెలుసుకోకుండా ఉండి ఇప్పుడు కనుక మీరు తెలుసుకున్నట్లయితే రేపటి వరకు అయితే కనుక అవకాశం ఉంది, తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు తీసుకోకపోయినా మీ ఫ్రెండ్స్ ఎవరైనా బంగారం కొనేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే వాళ్ళకి ఈ సమాచారాన్ని తెలియచేయండి. వాళ్ళైనా సరే కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించవచ్చు, బహుశా వాళ్ళకి ఉపయోగపడచ్చు బహుశా. ఎందుకంటే మేకింగ్ ఛార్జెస్ అనేటువంటిది ఇంత తక్కువ ధరకి ఇవ్వడం అనేటువంటిది చాలా అరుదు. సో ఆ విధంగా ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. మరొకసారి అడ్రస్ చెప్తున్నాను. మాలియాలో ఉన్నటువంటి సూక్ అల్ వతియాలో ఉన్న షాప్ నంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి Fk Jewellers. కువైట్లో ఈ మధ్య కాలంలో చాలామంది ట్రావెల్ బ్యాన్కి గురవుతున్నారు. అంటే దేశం విడిచి వెళ్ళడానికి లేకుండా ప్రయాణ నిషేధం అనేటువంటి విధించడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మొత్తం మీద ఒక లక్ష యాభై మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది పైన ట్రావెల్ బ్యాన్ అనేది విధించినట్లు తెలియజేస్తున్నారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, అలాగే ప్రవాసీలు ఉన్నారు. ఆ సంఖ్య అంతకుముందు సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే ఎక్కువే. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష నలభై వేల ఐదు మంది పైన ట్రావెల్ బ్యాన్ విధించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఒక లక్ష యాభై మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు అంటే పెరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఎవరిపైన అయితే ట్రావెల్ బ్యాన్ విధించారో అందులో ఎక్కువ శాతం ఎవరిపైన ఉన్నాయో తెలిసిన ఎవరైతే మొబైల్ ఫోన్స్ ఇన్స్టాల్మెంట్లో తీసుకొని ఉంటారో అలాంటి వారిపైనే ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా డెబ్బై మూడు వేల ఆరు వందల పన్నెండు ట్రావెల్ బ్యాన్ అనేటువంటిది విధించినట్లు తెలియజేస్తున్నారు. అంటే అన్ని కేసులు అయితే కనుక వచ్చాయంట. అయితే అందులో తర్వాత నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి సంబంధించినటువంటి ట్రావెల్ బ్యాన్ అయితే కనుక లిఫ్ట్ చేసినట్టు అంటే తొలగించినట్లు తెలియజేస్తారు. అంటే వాళ్ళు వారికి సంబంధించినటువంటి బ్యాలెన్స్ అయితే ఉంటుందో అది క్లియర్ చేసుకొని ఉండొచ్చు బహుశా. సో ఏదైనప్పటికీ డెబ్బై మూడు వేల ఆరు వందల పన్నెండు మంది మొబైల్ ఫోన్స్ ఇన్స్టాల్మెంట్లో తీసుకొని కట్టకపోవడం వల్ల వాళ్ళపైన ట్రావెల్ బ్యాన్ అనేటువంటిది వచ్చింది. సో గవర్నమెంట్ చెప్తుందంటే ఎక్కువగా ఈ కువైట్లో ఈ బంగారం కానీ అలాగే మొబైల్స్ కానీ ఇలాంటి ఎవరైతే ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటుంటారో అలాంటి వారి వీటిపైన వీటి బారిన పడడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఎక్కువ శాతం మంది ఈ మొబైల్స్ ఏం చేస్తున్నారంటే ఇన్స్టాల్మెంట్లో వెళ్ళి తీసేసుకుంటారు. చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి అమౌంట్ అయితే తీసుకోవడం మొబైల్స్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీళ్ళు బయట తీసుకెళ్ళి మొబైల్ షాపులు ఏవైతే ఉంటాయో అక్కడ అమ్మేయడం జరుగుతుంది. మళ్ళీ లేదంటే వేరే వ్యక్తులకైనా సరే అమ్మివేయడం జరుగుతుంది. సో అక్కడ ఏమవుతుంది, బయట మార్కెట్ రేట్ కన్నా తక్కువ ధరకి అమ్ముతారు. కానీ నెల నెల వీళ్ళు ఈఎంఐ అయితే కట్టాల్సిందే కదా. సో అలాంటప్పుడు కొద్ది రోజుల తర్వాత వీళ్ళు తీసుకున్న డబ్బులంతా అయిపోతుంది, ఇంకా మళ్ళీ ఈఎంఐలు కట్టడానికి డబ్బులు ఉండదు. సో అప్పుడు ఏం చేస్తారు, వదిలేస్తారు. అది కొద్ది రోజులు పెరిగి పెరిగి కొద్ది రోజులకి ఎక్కువ అయ్యేందుకు ఏం చేస్తారు, ట్రావెల్ బ్యాన్ విధిస్తారు. అంటే వీళ్ళు డబ్బులు కట్టలేదు కాబట్టి, క్లియర్ చేయలేదు కాబట్టి ట్రావెల్ బ్యాన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ ట్రావెల్ బ్యాన్ ఉంటే మనం ఇంటికి కూడా వెళ్ళలేం, ఇక్కడే ఉండాల్సింది. అది క్లియర్ చేస్తే తప్ప మనం వెళ్ళడానికి అయితే కనుక కుదరదు. సో ఆ విధంగా ఎక్కువ మంది ట్రావెల్ బ్యాన్ బారిన పడుతున్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో నా యొక్క సలహాగాడు ఏమిటంటే మొబైల్ ఫోన్స్ ఇన్స్టాల్మెంట్లో మాత్రం తీసుకోకండి. ఎందుకు తీసుకోకూడదు అనేసి అంటే నా యొక్క అభిప్రాయం ఇది, తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సింపుల్ ఉదాహరణ మీకు చెప్తాను. బ్యాంక్లో లోన్ కానీ ఈ ఇన్స్టాల్మెంట్లో తీసుకున్న మొబైల్ ఫోన్స్ కానీ ఎలా ఉంటాయంటే, ఒక ఫోన్ ఖరీదు ఒక వంద దినార్లు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్కి. మీరు ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటే దానికి రెండు సంవత్సరాల టైం అయితే పెడతారు. రెండు సంవత్సరాలకి మీరు కట్టేటువంటి అమౌంట్ ఎంత ఉంటుందో తెలిసిన సుమారుగా నూట యాభై నుంచి నూట డెబ్బై దినార్లు అయితే ఉంటుంది. కావాలంటే మీరు క్యాల్కులేట్ చేసుకోవచ్చు. వంద వంద దినార్ల ఫోన్కి మీరు రెండు సంవత్సరాల్లో అంత అమౌంట్ అయితే కడతారు. మీరు అనుకోవచ్చు, మరి ఇన్ని రోజులు మేము కొద్ది కొద్దిగా కట్టాం కాబట్టి మాకు వడ్డీ అనేది కొద్ది కొద్ది కలిసి వస్తుంది అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తుంటారు. అంటే మాకు తెలియదు కదా, లెక్క తెలియకుండా పోతుంది కదా అని చెప్పేసి. కానీ మీకు తెలియకుండా ఎక్స్ట్రా ఎంత అమౌంట్ అనేది మీరు ఎక్స్ట్రా కట్టారో ఒకసారి ఊహించండి. సో దానివల్ల మీకు లాసే తప్ప లాభం ఏమైనా ఉందా? లేదు. కాబట్టి ఇన్స్టాల్మెంట్లో మాత్రం ఫోన్లు తీసుకోకండి. మీ దగ్గర డబ్బులు ఉంటే డైరెక్ట్ క్యాష్ ఇచ్చి తీసేసుకోండి. ఇంకా ఒక పద్నాలుగు కావాలంటే వాళ్ళు తగ్గిస్తారు, డిస్కౌంట్ ఇస్తారు. సో ఆ విధంగా తీసుకోవడానికి ట్రై చేయండి. టెన్షన్ ఉండదు. ప్రతి నెల డబ్బులు కట్టాలి, బ్యాంక్లో మనం డిపాజిట్ చేయాలి, లేదంటే అక్కడికి వెళ్ళి కట్టాలి, ఈ టెన్షన్ ఉండదు. ఆ టెన్షన్ కూడా మనిషి అనారోగ్యానికి ఒక కారణం. ఎప్పుడైతే మనం ఎక్కువ టెన్షన్ పడతామో దానివల్ల కొన్ని రకాల జబ్బులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి టెన్షన్ అయితే తీసుకోకండి. మీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే ఆ డబ్బుకి ఏదైతే మొబైల్ వస్తుందో ఆ మొబైల్ డైరెక్ట్ క్యాష్ పెట్టి తీసుకోండి. ఇది నా యొక్క సలహా. సో ఇది నచ్చితే మీరు పాటించవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే ఒకప్పట్లో నేను కూడా ఆ విధంగా మొబైల్ ఇన్స్టాల్మెంట్లో తీసుకున్న వాడిని, కానీ తీసుకున్న తర్వాత నాకు తెలిసింది. సో దీంట్లో ఉన్నటువంటి లాభ నష్టాలు ఏమిటంటే అని నేను క్యాల్కులేట్ చేసిన తర్వాత అప్పుడు తెలిసింది. సో ఇలా తీసుకోకూడదని చెప్పేసి. కాబట్టి నాకు ఎవరైనా కనిపించకుండా నేను వాళ్ళకి అదే సజెస్ట్ చేస్తుంటాను, మొబైల్స్ కానీ ఏవి కానీ ఇన్స్టాల్మెంట్స్లో తీసుకోకండి, డైరెక్ట్గా క్యాష్ పెట్టి తీసుకోండి. మీకే ఇంకా లాభం ఉంటుంది, టెన్షన్ ఉండదు, అనారోగ్యాల బారిన పడరు. కాబట్టి ఇది ఎవరికైనా నచ్చితే కనుక ఈ సలహా అనేటువంటిది పాటించండి. నచ్చిన వాళ్ళు ఇక మీ ఇష్టం అది.
నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, WHO అనగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు మెడికల్ ఎమర్జెన్సీని ప్రకటించారు ఈ మంకీ పాక్స్ కేసుల సందర్భంగా. చాలా దేశాలు, సుమారుగా డెబ్బై దేశాల వరకు ఇది వ్యాప్తి చెందింది. చాలామంది ఇప్పటికే దీని బారిన పడి మరణాలు కూడా సంభవించినట్లు తెలియజేశారు. సో దానివల్ల మెడికల్ ఎమర్జెన్సీ అనేది ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ మాత్రం ఒక క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతానికి కువైట్లో ఈ మంకీ పాక్స్ సంబంధించిన ఎలాంటి కేసులు కానీ లేవు, మేము దాన్ని నిశితంగా పరిశీలిస్తున్నాం. సో ఇప్పటివరకు అయితే ఏమీ లేవు. ఎవరైతే బయట దేశాల నుండి వస్తుంటారో, అందులో ముఖ్యంగా ఎవరైతే ఆఫ్రికన్ కంట్రీస్ నుండి వస్తుంటారో అలాంటి వారికి మేము టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎవరిపైన అనుమానాస్పదంగా ఉంటే వారికి కూడా మేము టెస్టులు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి కువైట్లో అయితే కనుక మంకీ పాక్స్ సంబంధించిన కేసులు అయితే కనుక లేవు, ఎవరికైనా టెన్షన్ పడకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా యూఏఈ అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళినటువంటి పాకిస్తాన్కి సంబంధించిన ముగ్గురు పౌరులకి పాకిస్తాన్లో టెస్టులు నిర్వహించగా ఈ మంకీ పాక్స్ అనేది పాజిటివ్గా వచ్చినట్లు పాకిస్తాన్ గవర్నమెంట్ అయితే తెలియజేసింది. సో వాళ్ళు వచ్చింది ఎక్కడి నుంచి? యూఏఈ నుంచి. సో యూఏఈ నుంచి పాకిస్తాన్కి వెళ్ళే లోపే వాళ్ళకి ఈ మంకీ పాక్స్ అనేటువంటిది సోకడం జరిగింది. సో ఇక్కడ రెండు కారణాలు ఉండొచ్చు. అయితే ఫ్లైట్లో వేరే వాళ్ళ ద్వారా అయినా సరే వీళ్ళకి వచ్చి ఉండొచ్చు, లేదు యూఏఈలో ఉన్నప్పుడే అక్కడ ఎవరికైనా ఉంటే వారి ద్వారా వీరికైనా సరే సంభవించి ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ పక్కన ఉన్నటువంటి యూఏఈకి ఎక్కడి నుంచో వచ్చినటువంటి మంకీ పాక్స్ కేసులు అయితే కనుక వచ్చినట్టే దీని అర్థం. ఎందుకంటే పాకిస్తాన్కి వెళ్ళే లోపు వాళ్ళకి వచ్చాయంటే ఆల్రెడీ యూఏఈలో ఉన్నట్టే మనం గ్రహించాలి. అలాంటిది కువైట్కి రాదని గ్యారంటీ అయితే కనుక లేదు కదా. సో రావచ్చు రాకపోవచ్చు దాని తర్వాత సంగతి. కాకపోతే తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక మనం తీసుకోవాల్సిందే. ఎందుకంటే కరోనా అంతటి ప్రమాదం కాకపోయినా వచ్చిన తర్వాత దీనివల్ల కొద్దిగా నష్టమైతే జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కనుక రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే కనుక పాటించండి. క్లోన్ క్లోన్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, క్లోనింగ్. ఈ మధ్యకాలంలో ఈ క్లోన్ అనేటువంటి పదం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. మనుషులు క్లోనింగ్ ద్వారా పుట్టడం జరుగుతుంది, జంతువులు క్లోనింగ్ ద్వారా పుట్టడం జరుగుతుంది. క్లోనింగ్ అంటే ఏం లేదండి, సేమ్ డిట్టో డూప్లికేట్ అనమాట. ఇవి అలాగే మొబైల్స్, యాపిల్ ఫోన్ కావచ్చు, శాంసంగ్ ఫోన్ కావచ్చు, ఒక మంచి మోడల్ ఉందంటే దానికి క్లోన్ మోడల్, చైనాకు సంబంధించినటువంటి model same as it is డిట్టోగా దింపేస్తారు. ఒక ఐఫోన్ తీసుకున్నారనుకోండి, లేదంటే ఒక శాంసంగ్ ఫోన్ తీసుకున్నారనుకోండి, అది ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇదేమో మూడు వందల దినార్లు, అదేమో ముప్పై దినార్లు, అలా ఉంటుందన్నమాట. సో ఈ క్లోన్ గురించి ఇప్పుడు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక అవగాహన కార్యక్రమాన్ని కనుక చేపట్టారు. దేని గురించి? కువైట్లో ఈ మధ్య కాలంలో ఆన్లైన్ మోసాల బారిన పడుతున్న వారి సంఖ్య కనుక పెరుగుతుంది. సో ఈ ఆన్లైన్ మోసాలు అనేటువంటిది ఏ విధంగా జరుగుతాయి ఏమిటనే దాని గురించి వీళ్ళు ఒక అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు.
సో ముఖ్యంగా ఎవరికైతే ఈమెయిల్స్ కానీ లేదంటే ఎస్ఎంఎస్లు కానీ వస్తుంటాయో ఆ ఎస్ఎంఎస్లో కొంతమంది లింకులు పంపిస్తుంటారు. మనం తెలియక ఆ లింక్ని క్లిక్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసినప్పుడు అది ఎక్కడికో తీసుకెళ్తుంది. సో అది మనం ఒరిజినల్ వెబ్సైటే కదా అనుకుంటాం, లేదంటే ఒరిజినల్ అప్లికేషనే కదా అనుకుంటాం. కానీ అది క్లోన్ అయినటువంటి ఒక వెబ్సైట్ అయి ఉండొచ్చు, లేదంటే ఒక అప్లికేషన్ అయి ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదో ఒక వస్తువు ఆన్లైన్లో కనపడింది, ఒక ఫేస్బుక్లోనో లేదంటే మీరు ఏదో సెర్చ్ చేస్తున్నప్పుడు కనపడింది అనుకుందాం. సో ఆ వస్తువు బాగుంది ఏదో చూద్దామని చెప్పేసి అక్కడ లింక్ ఇచ్చింటారు. జస్ట్ దానిపైన క్లిక్ చేయగానే అది ఒక మంచి వెబ్సైట్లోకి కనుక తీసుకెళ్తుంది. అది బాగా మనకు తెలిసి ఉంటే ఒక వెబ్సైట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అల్గానికి సంబంధించిన వెబ్సైట్ ఉండొచ్చు, యూరేకి సంబంధించిన వెబ్సైట్ అయి ఉండొచ్చు, ఈ విధంగా అమెజాన్కి సంబంధించిన వెబ్సైట్ అయి ఉండొచ్చు. సో మనం ఏమనుకుంటాం, సో దానికి సంబంధించిన వెబ్సైట్ కదా కనిపిస్తుంది మనకి క్లియర్గా, దాన్ని చూడడానికి కూడా మీకు వెబ్సైట్ అలాగే ఉంటుంది. అది ఏ విధంగా అయితే ఉంటుంది ఒరిజినల్ వెబ్సైట్, ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది, ప్రాసెస్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. సో మనం దానికి కమిట్ అయ్యి దాన్ని కనుక బుక్ చేసుకొని మనం డబ్బులు కనుక పే చేస్తాం అనుకోండి, వస్తువు మీకు రాదు కానీ డబ్బులు మాత్రం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది క్లోన్ వెబ్సైట్, అంటే డూప్లికేట్, సేమ్ అలాంటిది ఒక డూప్లికేట్ వెబ్సైట్ చూడడానికి యాజ్ it ఈజ్గా ఉంటుంది. కాబట్టి మీరు ఓపెన్ చేస్తున్నటువంటి లింక్ ఏదో ఏ ఎక్కడి నుంచి ఓపెన్ చేస్తున్నారు, అలాగే మీకు ఓపెన్ అయినటువంటి వెబ్సైట్ ఒరిజినల్ కాదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సింపుల్గా ఇవన్నీ చాలామంది చెక్ చేసుకోలేరు. కాబట్టి వాళ్ళు చెప్తున్న సలహా ఏమిటంటే, మీకు ఈమెయిల్ ద్వారా కానీ లేదంటే ఫోన్కి మెసేజ్ల ద్వారా కానీ లేదంటే వాట్సాప్లో కానీ ఏదైనా లింకులు వచ్చినట్టయితే ఆ లింకులు ఎట్టి పరిస్థితుల్లోనూ క్లిక్ చేయకండి, వాటికి రెస్పాండ్ అవ్వకండి. కుదిరితే ఆ నెంబర్ని బ్లాక్ చేసేసేయండి, లేదంటే డిలీట్ చేసేసేయండి. బ్లాక్ చేసి డిలీట్ చేసేస్తే ఇంకా మంచిది, మళ్ళీ ఎప్పటికీ ఆ నెంబర్ నుంచి మనకు మెసేజ్లు రావు. కాబట్టి లేదంటే మీకు లింకులు వచ్చినప్పుడు మాత్రం క్లిక్ చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మీకు తెలియని వ్యక్తుల నుంచి ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చి మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అడిగినా కూడా తెలియచేయకండి అని చెప్తున్నారు. అలాగే బ్యాంకుకి సంబంధించిన అధికారులు మీకు ఎప్పుడు కానీ మీకు సంబంధించిన పర్సనల్ డేటా చెప్పని చెప్పేసి ఫోన్లు అయితే ఇంకా చేయరు. కాబట్టి ఎవరైనా మేము బ్యాంక్ నుండి ఫోన్ చేస్తున్నాం, మీ డీటెయిల్స్ చెప్పండి అంటే మాత్రం చెప్పకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, డ్రీమ్ హోమ్ స్కీమ్లో పడి నేను మోసపోయాను అని చెప్పేసి. అంటే ఏం లేదండి, అందమైన ఇల్లు మీకు నేను కట్టిస్తానని చెప్పేసి ఒక వ్యక్తి నమ్మించడంతో ఇతను మోసపోయాడనమాట. డ్రీమ్ హోమ్ స్కీమ్ అని చెప్పేసి దీనికి పేరు పెట్టారు. సో ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు కువైట్లో, తన సొంత ఇల్లుని కనుక నిర్మించుకోవాలనుకున్నాడు. అయితే దీనికోసం అరబ్ దేశాలకు సంబంధించినటువంటి ఒక కాంట్రాక్టర్ని సంప్రదించాడు. సో ఆ కాంట్రాక్టర్ ఏం చేశాడంటే, నేను మీకు అందమైనటువంటి ఇల్లుని నేను కట్టిస్తాను, అది కూడా వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం ఏమిటి, చాలా తక్కువ సమయంలోనే ఇల్లు కట్టించేలాగా. సో దానికి ఓకే అనుకున్నారు. అడ్వాన్స్గా కొంత డబ్బులు ఇమ్మని చెప్పేసి కాంట్రాక్టర్ ఇతనికి అతనికి ప్రెజర్ పెట్టడం జరిగింది. సో kuwaiti అతను ఏం చేశాడు, సుమారు ఒక పదివేల దినార్లు ఇతనికి ఇచ్చాడు. అయితే రోజులు గడుస్తున్నాయి, ఒక నెల పూర్తి అయిపోయింది, అయినా సరే ఇంకా పని అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. కాంట్రాక్టర్ ఏమని చెప్పాడంటే, ఆ ఇంటిని నిర్మించడానికి కావాల్సినటువంటి కార్మికుల కొరత ఉంది ప్రస్తుతానికి, సో కార్మికులు సరైనటువంటి సంఖ్యలో లేరు నా దగ్గర, కాబట్టి ఇంకా కొద్ది టైం పెడుతుందని చెప్పేసి అన్నారు. సో ఇది ఇంకా జరిగే పని కాదని చెప్పేసి kuwaiti అతను అతను డబ్బులు వాపసు ఇవ్వమని చెప్పేసి మళ్ళీ ట్రై చేశాడు ఒక మూడు రోజుల తర్వాత.
ట్రై చేస్తే అతను ఫోన్ పనిచేయలేదు. ఫోన్ వాట్సాప్ ద్వారా చూస్తే బ్లాక్ చేసి పెట్టినాడు. సో అప్పుడు అర్థమైంది ఇతను మోసపోయాడని చెప్పేసి. సో దీంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సో ఈ విధంగా ఇది జరిగినటువంటి పరిస్థితి. సో అతని పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. జనరల్గా ప్రకృతి ధర్మం ఏమిటి? పిండం తయారవ్వాలి అనేసి అంటే వీర్యం, అండం తప్పనిసరి. అయితే ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు వైద్య రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి ఆవిష్కరణ తీసుకొచ్చారు. వీళ్ళు అండం మరియు వీర్యం ఈ రెండింటితో సంబంధం లేకుండా పిండాన్ని అయితే కనుక తయారు చేశారు కృత్రిమంగా. అది ఎలాగంటే మొదటగా వీళ్ళు ఎలుకలపైన ప్రయోగం చేశారు. వాటి యొక్క స్టెమ్ సెల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టెమ్ సెల్స్ ఆధారంగా పిండాన్ని అయితే కనుక తయారు చేశారు ల్యాబ్లోని. దాని తర్వాత మనుషులపైన కూడా ప్రయోగం చేయడం జరిగింది. మనుషుల కూడా సేమ్ ఇదే పరిస్థితి. స్టెమ్ సెల్స్ అనేటువంటిది సేకరించి స్టెమ్ సెల్స్ ద్వారా పిండాన్ని అయితే కనుక తయారు చేశారు. సో ఇక్కడ అండంతో పని లేదు, వీర్యంతో పని లేదు, డైరెక్ట్గా పిండాన్ని తయారు చేశారు. ప్రస్తుతానికి ఆ పిండం రోజుల వయసు కలిగి ఉంది. యాజ్ it ఈజ్గా మనిషి రియల్ పిండం ఎలాగ ఉంటుందో సేమ్ అదేవిధంగా ప్రస్తుతానికి అయితే ఇంకా ఎదుగుతూ ఉంది. నెలలు దాటిన తర్వాత ఇది పూర్తిగా మనిషి పిండం ఏదైతే ఆకారం ఉంటుందో అదేవిధంగా రూపాంతరం చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో జనరల్గా కడుపులో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పిండం పెరుగుతుందో దానికి ఎలాంటి వాతావరణం అయితే ఉంటుందో అలాంటి వాతావరణం ల్యాబ్లో అయితే కనుక వీళ్ళు క్రియేట్ చేశారు. సో ఏదైనప్పటికీ ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆవిష్కరణ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో దీనివల్ల భవిష్యత్తులో కొన్ని మంచులు జరగ మంచి పనులు జరగడానికి అవకాశం ఉంటుంది, చెడు పనులు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. చెడు పనులు మనం పక్కన పెడదాం. మంచి పనులు ఏమిటంటే ఎవరికైతే పిల్లలు పుట్టకుండా ఉంటారో అలాంటి వారికి ఇవి కొద్దిగా ఆశాజనకం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు కావాలనుకున్నప్పుడు ఈ విధంగా వాళ్ళకి కావాల్సిన పిల్లల్ని వాళ్ళు తీసుకురావడానికి అయితే అవకాశం ఉంటుంది, అంటే వాళ్ళకి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పటికీ వైద్య రంగంలో ఇదొక విప్లవాత్మకమైనటువంటి ఆవిష్కరణ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మరియు డ్రైవింగ్ లైసెన్స్ని పోగొట్టుకున్నామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సుధాకర్ గడ్డం అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సుధాకర్ గడ్డం అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ మీకు దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన కూడా ఆయనకు సంబంధించిన పర్సన్ని పోగొట్టుకున్నారంట. అందులో ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మరియు పర్సనల్ కొన్ని ఐడి కార్డులు, బ్యాంకుకి సంబంధించిన కార్డులు కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక పెద్దంటి శ్రీనివాస్ సత్యనారాయణ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే పెద్దంటి శ్రీనివాస్ సత్యనారాయణ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలుగా ఉంది. సో గత పది రోజులుగా మంచి ఎక్స్చేంజ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ బతియాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న Fk జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఐదు వందల అరవై పిలుసుగా ఉంది. ఇవాళ మధ్యాహ్నానికి నిన్నటితో పోల్చుకుంటే కొద్దిగా పెరిగింది.
మళ్ళీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం మూడు అయ్యేటప్పటికి మళ్ళీ కొద్దిగా బంగారం ధర అయితే పెరిగింది. ప్రస్తుతానికి Fk జ్యువెలర్స్ వాళ్ళు ఒక ఆఫర్ కూడా ప్రకటించారని చెప్పేసి మీకు చెప్పాను కదా నేను. సో ఆ ఆఫర్ ఏమిటంటే కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన మేకింగ్ ఛార్జెస్ అంటే కూల్ అయినటువంటిది జీరో నుంచి ఐదు వందల పిల్స్ వరకు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని వస్తువులపైన మేకింగ్ ఛార్జెస్ అనేది పూర్తిగా జీరో, కొన్నింటిపైన రెండు వందల యాభై పిల్స్ తీసుకుంటారు, కొన్నింటిపైన ఐదు వందల పిల్స్ వరకు అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం ఐదు వందల పిల్స్. సో ఇంతటి తక్కువ మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది ఎవరికైనా తీసుకోరు. సో అంత మంచి ఆఫర్ని అయితే ప్రకటించారు. అయితే అది నిన్నటి వీడియోలో మనం చెప్పడం జరిగింది, ఇవాళ రేపు అని చెప్పేసి. సో ఇవాళ ఆల్రెడీ గడిచిపోయింది. ఇవాళ చాలామంది అయితే అక్కడికి వచ్చి వస్తువులు అయితే తీసుకోవడం జరిగింది. సో రేపటి వరకు టైం ఉంది. సో మీలో ఎవరైనా సరే తీసుకోవాలనే ఉద్దేశం ఉన్నట్టయితే బంగారం రేపటిలోపు వెళ్ళి తీసుకోండి, మీకు కొద్దిగా డబ్బులు అయితే ఆదా అవుతుంది. లేదు మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే వారికైనా సరే ఈ సమాచారాన్ని తెలియచేయండి, వాళ్ళకైనా సరే ఉపయోగపడచ్చు. అడ్రస్ అయితే మీకు నేను ఆల్రెడీ చెప్పినాను, మాలియాలో సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి Fk జ్యువెలర్స్. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.